అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మన సమాజంలో పెద్దగా ఉపయోగం లేని వ్యక్తులు చాలామంది ఉంటారు. కానీ కొంతమందిని మనం సరదాగా తీసుకుంటే వాళ్ళు మనకి బాగా నవ్వులు పూయిస్తారు. అంటే ఒకరోజు మన స్ట్రెస్ నుంచి బయటపడడానికి వీళ్ళందరూ బాగా పనికొస్తారు. అలాంటి సరదా వ్యక్తుల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. మన లిస్టులో మొదట kamal haasan. Kamal Haasan అనబడే వ్యక్తి ఓవర్ యాక్షన్ ఎక్కువగా చేస్తూ ఉంటాడు. అంటే నటన పరంగా ఆయన నటన గురించి పెద్దగా తక్కువ చేసి మాట్లాడాల్సిన అవసరం లేదు, మంచి నటుడు. కానీ అతి ఎక్కువగా చేస్తూ ఉంటాడు. తన సినిమాలు జాగ్రత్తగా చూస్తే మనకు విషయం బాగా అర్థమవుద్ది. హీరోయిన్ని ఎలాగైనా ఒక ముద్దు పెట్టేయాలి. సారీ, ఈ సినిమాలో అన్ని ఏడుపు గుట్టి సీన్లే ఉన్నాయంటే ఏడుపులోనే పెట్టేస్తారా అని చెప్పి ఇంకా అవసరమైతే దర్శకుడు కాలు పట్టుకొని ఇంకేదైనా పట్టుకొని మొత్తం మీద హీరోయిన్గా ముద్దు పెట్టేస్తాడు. అది మీరు మహానది సినిమాలో పాత సినిమా అయ్యి ఉండొచ్చు, లేదా ఇప్పుడు కొత్తగా వస్తున్న థగ్ లైఫ్ అయ్యి ఉండొచ్చు. ఆడి కక్కుర్తికి అంతంటే ఉండదు. దీనికి బాగా వరల్డ్ ఫేమస్ మన ఈ కక్కుర్తిలోన మనవాడు. సరే, ఇప్పుడు కొత్తగా ఒక సినిమా రిలీజ్ అవుతున్న సందర్భంగా ఒక కామెడీ స్టార్ట్ చేశాడు. ఏంటంటే తమిళ్ భాష నుంచి కన్నడ భాష పుట్టిందని. ఒరిజినల్గా వాడి ఉద్దేశం ఏంటంటే తమిళ భాష నుంచే మిగిలిన భాషలన్నీ పుట్టాయని గొర్రెలు చాలా కాలంగా నమ్ముతూ దాన్ని ప్రచారం చేస్తూ ఇది చేస్తున్నారు. సరే, ఇది అవునా కాదా అనే విషయం పక్కన పెడితే మానవుడు ఓవర్ యాక్షన్ గురించి మనం ఎందుకు చెప్పుకోవాలంటే, ఇది కన్నడిగా మీద చెప్పి తెలుగు మీద ఎందుకు చెప్పలేదంటే, కన్నడ నుంచి పెద్దగా వచ్చే రెవెన్యూ అంత ఎక్కువే ఉండదు సినిమాకి. అదే తెలుగుని అనలేడు, తెలుగు నుంచి వచ్చే రెవెన్యూ విపరీతంగా ఉంటుంది. ఎందుకంటే సినిమా పిచ్చి విపరీతంగా ఉన్న తెలుగు ప్రజలు తమిళ్, మలయాళ ఏ భాష అయినా వదలకుండా చూసేస్తారు. దాని నుంచి వచ్చే డబ్బులు కావాలి కాబట్టి మనల్ని వదిలేసి కన్నడ మీద పడి ఆ భాష తమిళ నుండి పుట్టొచ్చింది లాంటి ప్రచారాలు చేసుకుంటున్నాడు. మనోడు కక్కుర్తి గురించి నేను ఎందుకు చెప్పానంటే, డిఎంకే వాళ్ళకి ఇది ఏమాత్రం ఉపయోగపడినా, రేపొద్దున్న రాజ్యసభ సీటు కోసం పనికొచ్చిన ఏదో రకంగా ఆ కక్కుర్తిలో నా అది. సో దీన్ని మనం సీరియస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మనోడు పాపం సినిమా గురించి ఏదో కక్కుర్తి పడుతున్నాడు. ఆ సినిమాలో కూడా మనోడికి 73 ఏళ్ళు, త్రిషాకి 40 ఏళ్ళు, ఇంకొక ఆవిడకి 30 ఏళ్ళు. మొదటి విషయం. ఇక రెండో కక్కుర్తి, రెండవ అతి ముఖ్యమైన విషయం మనం మాట్లాడుకోవాల్సింది alpha male, beta feminist, gamma గొడవ. Alpha male Sandeep Reddy Vanga.
నిన్ను ఒంగోబెట్టే. మన వంగ గారు యానిమల్ సినిమాతో చాలా గొప్ప దర్శకుడిగా పేరు తెచ్చుకున్నారు. ఆల్ఫా మేల్ అంటే ఎలా ఉండాలి అని ఆయన ఆ సినిమాలో చెప్పిన విధానం నేను చూడలేదు, చూడను కూడా, ఈ జన్మలో కూడా చూడను. ఎందుకంటే ఇలాంటి చిల్లర సినిమాలు తీసుకుని వైలెన్స్, ఆల్ఫా మేల్ అని పెట్టుకున్న వాళ్ళు ప్రభాస్ మీద పడి స్పిరిట్ అని సినిమా తీద్దాం అనుకున్నారు. అదే కొంచెం బాధాకరమైన విషయం, కానీ తప్పదు. ఎందుకంటే ఆ సినిమా హిట్ అయ్యాక ఇలాంటివి వస్తాయి భవిష్యత్తులో. అది మనం చూసినా చూడకపోయినా సమాజానికి పట్టిన దరిద్రంగా తప్పదు కాబట్టి. ఓ పక్క ఫెమినిస్ట్ దీపిక పడుకునే ఉంటారు. ఆమె రకరకాల ఫెమినిజం కార్యక్రమాలతో, అంటే ముగ్గురు బాయ్ ఫ్రెండ్లు, నలుగురు అది ఇదితో అన్ని చేస్తూ ఉంటారు. ఆమెకి ఈయనకి మధ్య గొడవ అయింది. ఏంటంటే ఆవిడకి ప్రాఫిట్ షేరింగ్ కావాలంటే అన్ని పిఆర్ వేషాలు నా దగ్గరికి ఎక్కువ అని మనవాడు కావాలంటే స్టోరీ ఎవరికి చెప్పుకుంటూ చెప్పు అని తొక్కలో స్టోరీ. సో అలా ఇద్దరు కలిపి బాలీవుడ్ని వీళ్ళకి అభిమాన అంటే వంగ గారి అభిమానులు వాళ్ళ వీడియోలు చేసుకుంటున్నారు, ఫెమినిస్ట్ గారి అభిమానులు వాళ్ళ వీడియోలు చేసుకుంటున్నారు, బాలీవుడ్ వర్సెస్ టాలీవుడ్ అంటూ రకరకాల వీడియోలు చేసుకుంటూ వ్యూస్ సంపాదించుకుంటున్నారు. సమాజానికి ఉపయోగం లేదు. ఇది రెండో విషయం. kalvakuntla kavitha లిక్కర్ని ఎలాగైనా నిర్మూలించాలనుకుని తన వంతు కృషిని చేస్తూ లిక్కర్ కోసం తీహార్ జైలుకి వెళ్ళి సెంచరీ కొట్టుకొచ్చిన వీరమహిళ. అయితే పాపం జైల్లో ఉన్నప్పుడంతా బెయిల్ కోసం కుక్కలా కోర్టు చుట్టూ తిరిగేది. అయ్యా ఆరోగ్యం బాగాలేదయ్యా, బెయిల్ ఇప్పించండి అయ్యా. ఇప్పుడు ఏమంటుంది తెలుసా? ఇప్పుడు అంటుంది బీజేపీ వాళ్ళతో అప్పుడే వాళ్ళు ప్రపోజల్ చేశారు, ఈ అమ్మాయికి బెయిల్ కావాలంటే బీఆర్ఎస్ని మాతో మెర్జ్ చేయండి అని. మీరు ఎందుకు ఒప్పుకున్నారు? నాకు బెయిల్ అవసరం లేదు, నేను జీవితాంతం జైల్లో మగ్గి అక్కడే కుక్క చావు చేస్తాను. ఓ మరి బెయిల్ ఎందుకు అడిగారు అక్క? బెయిల్ అడిగితే ఇవన్నీ నేను చెప్పినవి కాస్త నెగిటివ్గా అనిపించట్లేదు. ఇప్పుడు అర్జెంటుగా నాకు బాగా నచ్చిన థంబ్నెయిల్ ఈ మొత్తం స్టోరీలో ఏంటంటే, కేసీఆర్ బతికుండగానే ఏంటిది సినిమాలో పరేష్ రావు గారు my wife my wife అని నవ్వుతా అంటే, అలాగా కేసీఆర్ బతికుండగానే ఎంతమంది చచ్చిపోయారా, ఆ తల్లిదండ్రులందరూ ఏం చేస్తున్నారా, పాపం పూట గడవక తిరుగుతున్న వాళ్ళ శవాల మీద సమాధుల మీద బ్రతికిన పార్టీ అదే. హఫ్తాలు వసూలు చేసుకుంటూ బ్రతికుండగానే అలాగే ఇలాంటి పరిస్థితులు ఇంకాస్త ఎదుర్కొని రోజు రోజుకి కుంగి కృషించి క్వార్టర్ కూడా దొరకకుండా అక్కడితో ఆపేద్దాం మన సంస్కారవంతమైన ఛానల్ మంది. ఇది మన తర్వాత వ్యక్తి. ఆ తర్వాత మనకి ఎంటర్టైన్మెంట్ పంచడానికి ఇంకాస్త ముందుకు వెళ్తే సజ్జల భార్గవరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి గారి అబ్బాయి. ఈ పేర్లు వింటే నాకు సమరసింహారెడ్డి, తొక్కలో తొక్కరెడ్డి, వీళ్ళందరూ. సో మనవాడు సరే, సుప్రీంకోర్టు మనవాడి గురించి ఏమందంటే, అయ్యా చూడడానికి మీరు సినిమా హీరోలో ఉన్నారు, కానీ మీ అంత గొబ్బు కంపు కొడుతుంది మీ దగ్గర. మీరు నోరిప్పితే కంపు, మీరు మెయిల్ కోసం కీబోర్డ్ టచ్ చేస్తే కంపు, నిజంగా మీరు సమాజానికి పెట్టిన పెద్ద కంపు అని సుప్రీంకోర్టు చెప్తే, మనవాడు పోలీస్ స్టేషన్కి వచ్చి అంటాడు, వాలంటీర్లు చేశారు. ఆ వాలంటీర్ని ఇంకెంతకాలం ఎన్ని రకాలుగా వాడుకుంటారు? రకరకాలుగా వాడుకున్నారు. ప్రజల డేటాని ఎక్కడెక్కడికో తీసుకెళ్ళి పంపించారు. అదే వాలంటీర్ల చేత చేయకూడని పనులు బోల్డ్ చేయించారు. వాళ్ళ ఉద్యోగానికి కనీసం చట్టబద్ధత కూడా కల్పించలేదు. కనీసం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం దాన్ని చట్టబద్ధంగా వాళ్ళు చేసుంటే ఏదో ఒకటి చేసుండేది, ఆ అవకాశం కూడా ఇవ్వలేదు. సరే, ఇప్పుడు బూత్ పోస్టులు కూడా ఎవరు పెట్టారంటే వాలంటీర్లు పెట్టారంటున్నాడు. నీ అకౌంట్ని నువ్వు కాపాడుకోలేని అసమర్థుడివి, నువ్వు మీ అన్న కలిపి ఒక రాష్ట్రాన్ని ఏం కాపాడతారయ్యా అని చెప్పి సమాజంలో జనాలు అనుకుంటున్నారు. ఇది మన తర్వాత మనకి నవ్వులు పూయించిన మన నవ్వుల రేడు. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే నాకు తెలిసి ఈ లిస్ట్కి ఈ మధ్యకాలంలో నేను చూసిన లిస్ట్కి నాకు పెద్దగా అంతం అంత ఎక్కువగా కనిపించలేదు. ఇలా రకరకాలుగా మన చుట్టూ బోల్డ్ మంది మనల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు. మనం కూడా ఎంటర్టైన్ అవుతూ అలా సరదాగా టైం గడుపుకుంటూ ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నా అభిప్రాయం ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.